మాలాంటి వాళ్ళకు ఆయన 1 GB net 22 rupees Airtel వేసుకుంటే మూవీ మొత్తం చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా వరకు పబ్లిక్ మొత్తం చాలా బాధపడుతున్నారు. ఇలాంటిది అసలు ఇప్పుడు మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు మనకి. ఇప్పుడు
బ్రో ఇలా థింక్ చేస్తే అసలు మూవీసే రావు కదా బ్రో, కొత్త మూవీస్.
కొత్త మూవీస్ ఇప్పుడు ప్రొడ్యూసర్కి లాస్, 100% లాస్.
ప్రొడ్యూసర్ క్లాస్ కదా.
మరి ఇన్ని రోజులు ఏం చేసారు? పబ్లిక్ అలవాటు అయినాక ఏం చేసారు? పబ్లిక్ అలవాటు అయిపోయారు. iBomma అనేది ఖచ్చితంగా మాకు వస్తుంది, థియేటర్లో వచ్చినా సరే వన్ డేకి వస్తుంది అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం. మరి iBomma అనేది పోయింది. ఇప్పుడు iBomma అనేది మాకు లేదు.
ఇప్పుడు iBomma కాకపోతే మూవీ రూల్స్ ఉంది,
మూవీ రూల్స్ ఉంది. ఆ మూవీ రూల్స్ లో అది కూడా 100% దొరుకుతారు, కానీ అందులో మూవీ రూల్స్ లో క్వాలిటీ ఉండదండి.
సో ఇప్పటికైనా సినిమా రేటు తగ్గిస్తారా మరి?
iBommaలో క్వాలిటీ ఉంటుంది. సినిమా రేట్లు తగ్గించాలి. iBomma పోయింది, తగ్గిస్తే ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి మూవీస్ చూస్తారు, 100% చూస్తారు.
అంటే ఎంత పెట్టాలంటారు మీ తరపున టికెట్ రేటు?
నా తరపున 150 బాల్కనీ, కింద 50 అంత పెట్టాలి. ఐమాక్స్లో మాత్రం 250 ఉంది, 200 ఉంది. మా కోసం 100 చేయాలి.
అంటే మీ ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసామంటున్నారు, వాళ్ళకేం చెప్తావు?
భారీ బడ్జెట్ మూవీ.
భారీ బడ్జెట్ మూవీ చేస్తే అంటే అమౌంట్ బడ్జెట్ పెట్టిన తర్వాత తక్కువ అమౌంట్ పెట్టారనుకోండి ఎక్కువ రోజులు చూస్తారు కదా.
ఇంకమ్మా పెద్ద పెద్ద లెన్స్ పెట్టుకుని ముందు పోతావు, జూమ్ చేసుకోరాదు.
ఇప్పుడు ఒకటేసారి 2 రోజులకి డబ్బులు రావాలంటే కాదు కదా. తక్కువ అమౌంట్ 100 మంది చూసిన వాళ్ళు 1000 మంది చూస్తారు కదా, అంతే కదా.
సో ఫైనల్గా ibomma ravi arrest పై మీరేం చెప్తారు?
తప్పు చేసిన వాళ్ళు దొరకడం అయితే పక్కా, ఇది మాత్రం పక్కా దొరుకుతారు ఎవరైనా సరే.
Okay, thank you.